NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఆదరించండి, అభివృద్ధి చేస్తాను. సిమెంట్ పోలన్న. ప్రజలందరితో ఆత్మీయ పలకరింపుతో సాగుతున్న వడ్డే సిమెంట్ పోలన్న ఇరవై నాలుగవ తేదీన నామినేషన్ దాఖలుకు వేలాదిగా రావాలని పిలుపునిచ్చిన TDP రెబల్ అభ్యర్థి వడ్డే సిమెంట్ పోలన్న. పుట్టపర్తి నియోజకవర్గ TDP రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న శనివారం గ్రామాలలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. బుక్కపట్నం మండల పరిధిలోని రామసాగరం, గషకవారిపల్లి, చంద్రయునిపల్లి, గునిపల్లి, సిద్ధారం రిపీట్ సిద్ధరంపురం, బుచ్చయ్య గారిపల్లి గ్రామాలలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామన్నారు. పుట్టపర్తి నియోజకవర్గం రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న విజయం కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని జరిపిటి కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బుచ్చయ్య గారిపల్లి సర్పంచ్ కేశప్ప, గంగరాజు, వెంకట శివ, లక్ష్మీనారాయణ, కేశప్ప నా రిపీట్ కేశప్ప, నాగేంద్ర, బాలప్ప, పెద్దన్న, సూరి తదితరులు పాల్గొన్నారు.
జై ఓటరా, జై ఓటరా,
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై ఓటరా, జై ఓటరా, జై ఓటరా, జై ఓటరా,
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాకు బీసీ బిడ్డగా మీరు సహకరించాలా గుర్తుపెట్టుకున్నా. ముందే ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి.
ఇంకా గుర్తు రాలేదు. వాళ్ళనే చూసినాం, వీళ్ళనే చూసినాము. ఇంకా గుర్తు రాలే. వాళ్ళు గుర్తుకొస్తారు, వాళ్ళు వస్తాం
అలా వస్తే అప్పుడు ఇంకా బాగా కలిసిపోదాం.
అది ఇప్పుడు మనం బలం నిరూప నిరూపించుకున్నాం అనుకో, ఎవరికైనా రా.
తీసినాలన్నా.
ఇప్పుడు మనం కొట్లాడిన దానికే జిల్లా అధ్యక్షులు ఇచ్చారు, సత్యసాయి జిల్లా ఇచ్చినారు.
ఇప్పుడు మనకు అధ్యక్షుడు వచ్చింది.
మనకు వచ్చింది, కానీ నేను అది ఒప్పుకోలే. నాకు కాదనతనే కావాలా, ఎంపీనా లేకపోతే ఎమ్మెల్యేనా.
ఎమ్మెల్యే అంటే రాజ్యాంగం ఉంటుంది కదా.
మమ్మల్ని ఏం పంగిపోయినారు, మూడు తూర్లు పిలిపించినాడు చంద్రబాబు నాయుడు, బంధువులు పిలిపెట్టుకున్నాడు. ఇప్పుడు కూడా మళ్ళా ఒత్తిళ్ళు అయినాయి. అయినా అట్లా కాదు, నువ్వు సింధూరారెడ్డిని మారుస్తానన్నావు, మార్చు. అదే కూర్చున్నాం మేము, అదే మాట మాట్లాడుతున్నాం, మిగతా దానికి సంబంధం లేదు. ఇప్పుడు కూడా టైం ఉంది, ఆలోచించుకోవడం చెప్పాం.
సర్లే, టైం ఉంది. అందరికీ నమస్కారం. మళ్ళీ కలుద్దాం.